విశాఖపట్నంలో గ్లోయింగ్ సిటీలో మన ప్రసాద్ గారు విజయవాడ స్వీట్ మ్యాజిక్ అని చెప్పి ఒక సెంటర్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు విజయవాడలో ఈ వ్యాపారంలో బాగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న వ్యక్తి. విజయవాడలో ఇదే పేరు మీద సుమారు ఆరు ఏడు సెంటర్స్ ఓపెన్ చేశారు. బ్రహ్మాండ క్లిక్ అయ్యాయి. అందరికీ తెలిసిన వ్యక్తే. అనేక కొన్ని షాపులు వారి చేతి మీద ఓపెన్ చేశారు. వారి చేతి మీద ఏ షాప్ ఓపెన్ చేసినా బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంటది. వాటి వారు వారి చేతి మీద షాప్ ఓపెన్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది బాగా అభివృద్ధి చెందాలని, ఎందుకంటే విశాఖపట్నం బాగా గ్రోయింగ్ సిటీ, అందరూ కూడా కొత్తదనం కోరుకున్న వ్యక్తులు ఉన్నారు మధ్యలో కొత్త జనరేషన్లో. ఇక్కడ కొత్తదనం కోసం మళ్ళీ ఇక్కడ స్వీట్ మ్యాజిక్ దీన్ని అందరూ కూడా ఆస్వాదించి ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా అనుకుంటున్నాను.
అక్కడ అది సక్సెస్ ఇక్కడ కోరుకుంటున్నాను. ఇది బీచ్ రోడ్ లో చాలా ఇప్పుడు మంచి ఇక్కడ రెస్టారెంట్ పెట్ట పెట్టేశారు. ఈ హై ఎండ్ రెస్టారెంట్స్ అలా నోవోటల్ కానీ వేరే స్టార్ హోటల్స్ ఉంటారు. మీడియం ఎండ్ ఇక్కడ లేరు. అక్కడ బీచ్ రోడ్ లో చాలా మంది వాకర్స్ కూడా ఉంటారు. పొద్దున్న అక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ, తర్వాత ఇది ఇక్కడ అది స్వీట్ షాప్ కూడా అక్కడ అది ఇక్కడ ఎక్కడ లేవు. There is always a demand for this kind of restaurant. ఇప్పుడు అది ఇక్కడ బేకరీ ఐటమ్ కూడా, స్వీట్ షాప్ కూడా, బ్రేక్ఫాస్ట్ కూడా, బిర్యానీ, అది వేరే వేరే ఐటమ్స్ కూడా మల్టీ కుజీన్ ఇప్పుడు అక్కడ పెట్టేశారు. ఇది చాలా మంచి ఉద్యోగం. అది Visakhapatnam city needs this kind of restaurant and I wish him all the best.